అమ్మవారు గుంజేటి ముసలమ్మ జాతర. ఇల్లెందుకి ఈ ఊరి పేరేంటి? ముసలమ్మ జాతర, గుంజేటి ముసలమ్మ, ముసలమ్మ జాతర. అమ్మవారి పేరు కూడా ముసలమ్మ, ఆదివాసి అమ్మవారు. అయ్యగారు ఇక్కడ గుడి చరిత్ర అడిగి తెలుసుకుందాం. గుంజేటి ముసలమ్మ అమ్మవారు ఇక్కడ గొరివి నుంచి రావచ్చు, వెళ్ళేటప్పుడు ఇల్లెందు మించి వెళ్ళొచ్చు. చాలా సంవత్సరాలైంది అమ్మవారు వెలిసి ఇక్కడ.
పూలు అయ్యగారికి పెట్టు.
చాలా పవర్ఫుల్. మనం ఏమన్నా అనుకుంటే అవుతుంది పనులు. అయ్యగారు ఇక్కడ ఆదివాసీలు సేమ్ సమ్మక్క జాతర అయ్యగారు లాగానే ఇక్కడ కూడా ఈ అయ్యగారులు పూజలు చేస్తారు.
నిమ్మకాయలు ఆడ పెట్టిస్తారు, పసుపు కుంకుమ అన్నీ. అవి పసుపు కుంకుమ ఇచ్చి కాయ చేతులు పట్టుకొని నిమ్మకాయలు కవర్ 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 ఇస్తే ఆడ మొక్కిస్తారు.
చూడండి అమ్మవారు మంచిగా గుంజేటి ముసలమ్మ.